జై శ్రీరామ్. pakistan భారతదేశ మధ్యలో యుద్ధ వాతావరణం వచ్చేసిన తర్వాత భారతదేశం నుండి సహజంగా మనం చెప్పేశాం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఇక్కడ ఉన్న pakistan పౌరులందరూ వెళ్ళిపోవాలని. అలాంటి నిర్ణయ నిర్ణయమే pakistan కూడా తీసుకుంది, అది అయిపోయింది. ఈ రెండింటి మధ్యలో ఒక తేడా గమనించాలి. భారతదేశం నుంచి వెళ్తున్న ముస్లిం మహిళలు కానీ లేదా ముస్లింలు కానీ వాళ్ళు అంటున్నారు చూడు, మేము నలభై ఏళ్ళకి ఇక్కడనే ఉంటున్నాము, మేము ఎట్లా పోవాలా, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, మా పొరాళ్ళు ఉన్నారు, మా అమ్మవాడు ఉన్నాడు, అమ్మవాడు అక్కడనే ఉన్నాడు, నేను ఇక్కడనే ఉన్నా, మమ్మల్ని పంపిస్తే న్యాయం అవుతుందా, మా పిల్లలు ఏం కావాలా? ఇంకొక ఆమె ఇంకొక రకంగా బాధపడుతుంది, ఇంకొక ఆమె ఇంకొక రకంగా బాధపడుతుంది. అంటే భారతదేశం నుంచి పోకుండా ఉండటానికి వంద రకాల కారణాలు వాళ్ళు చెప్తున్నారు. సరే, అది తర్వాత విషయం. కానీ ఇంకో ఇంకొక విషయం కూడా, pakistan నుంచి వచ్చే భారతీయులు ఎవరన్నా కూడా ఇలాంటి మాట మాట్లాడిర్రా? అబ్బా మేము ఇన్నేళ్ళ వచ్చి మేము పోవడం మాకు మంచిగా అనిపిస్తలేదు, మిమ్మల్ని pakistan ప్రభుత్వం ఇక్కడనే ఉంచుకోవాలా, మేము పోము అని చెప్పని ఏ ఒక్క భారతీయుడు అని అన్నారా? అది pakistan దీనస్థితి. ఈ దీనస్థితిలో కూడా తాజాగా ఇంకొక విషయం కూడా తెలుస్తుంది. అంటే ఇంటర్నేషనల్ సోర్సెస్ గల్ఫ్ కంట్రీస్ లోపల ఒక ప్రచారం ఏం జరుగుతుందంటే, ఉక్రెయిన్కు రష్యన్కు మధ్యలో యుద్ధం జరిగినప్పుడు pakistan దగ్గర ఉన్న కొన్ని అస్త్రాలను, కొన్ని మిసైల్స్ను అమెరికా ఉక్రెయిన్కు దొంగచాటుగా pakistan అమ్మేసిందంట. ఇది నిజమెంతనో అబద్ధమెంతనో తెలియదు, కానీ అమ్మేసిందంట. ఇప్పుడు అసలు యాక్చువల్గా ఇప్పుడు భారతదేశంతో యుద్ధం వస్తే వాళ్ళ దగ్గర యుద్ధం చేయడానికి మిసైల్స్ లేవు. ఏవో కొన్ని ఉన్నాయి, ఒకటో రెండు అణ్వాయుధాలు ఉన్నాయి, అది ఎన్నో ఉన్నాయి, అణ్వాయుధాల లెక్క మనకేం తెలియదు. కానీ అను దాంతో పాటుగా ఇంకా కొన్ని కూడా ఏమన్నా ఉంటే ఉన్నాయేమో, కానీ ఎక్కువలో ఎక్కువ ఆయుధాలు వాళ్ళు ఉక్రెయిన్కి అమ్మేసినట్టుగా సమాచారం, అంటే వాళ్ళు అక్కడ ప్రచారం జరుగుతున్న సమాచారం ఇది. దీనిలో అందుకనే అక్కడ మిలిటరీ నుంచి చాలామంది అరే మన దగ్గర ఏం లేవు, ఏమని కొట్లాడతాం, పానం పోతుంది తప్పితే పిడతా పానం పోతుంది, మనం ఉండి కూడా పెద్ద ఉపయోగం ఏం లేదు, ఎస్కేప్ అవుదాం రా బాయ్ చెప్పని ఎక్కడ వాళ్ళు అక్కడ మిలిటరీ వాళ్ళందరూ మెల్లమెల్ల మెల్లమెల్ల జారుకుంటున్నారు అన్నది ఒక కథనం. దీంట్లో ఏంటంటే విషయం ఏంటంటే, మనం చూస్తుంటాం కదా, మధ్యతరగతి కుటుంబంలో లేకపోతే బీద కుటుంబంలో ఉన్న వాళ్ళు ఏదైనా ఫంక్షన్ పోతే, అబ్బా వదినే ఒక నీ నగలు ఇయ్యవా, నీ నెక్లెస్ ఇయ్యవా, లేకపోతే నీ పట్టు చీర ఇయ్యవా, లేకపోతే నీ గాజులు ఇయ్యవా, నేను దొరుకుని పోయి మళ్ళీ ఫంక్షన్ అయినాక నీకు ఇస్తా అని చెప్పని ఏదైతే ఇట్లా ఈ సెంటిమెంటల్ డ్రామాలు ఉంటాయో అలాంటి డ్రామాలు ఇప్పుడు pakistan చేస్తుందంట. అంటే rashya చైనాని అడిగి, అబ్బా చైనా చైనా ఒక పది మిసైలు పంపే ప్లీజ్, ఇప్పుడు యుద్ధం వస్తున్నట్టున్నది, మేము ఆడంగాని వట్టేట్లా నువ్వు పంపిస్తున్నావంటే వాళ్ళు భారతదేశం వాళ్ళు భయపడతారు. అబ్బా కిరా ఇరాక్ ఇరాక్ ప్లీజ్ కొన్ని ఒక పది నౌకలు పంపియా, నువ్వు పంపిస్తే వాళ్ళు బాయిలు అబ్బాయిలో కిరాక్ సపోర్ట్ ఉందని చెప్పని భారతదేశ వాళ్ళు భయపడతారు అని ఒక రకమైన వాతావరణాన్ని తయారు చేయడానికే వాళ్ళు ఇలాంటి గేములు చేస్తున్నారు. కానీ నిజంగా నేతి బీరకాయలో ఉన్నంత నెయ్యి కూడా pakistan దగ్గర అణ్వ ఆయుధాల విషయంలో లేదు అనేది ఇప్పుడు ఒక తాజాగా తెలుస్తున్న విషయం. అంటే ఇది ఎట్లా జరుగుతుంది అంటే, ఏదో మేము చేస్తాం, గాంభీర్యాలు పోతున్నాడు, అది పోతున్నాడు, ఏ కింద పడ్డ కాలని నా మీదికి లేచి ఉన్నాయి చూడు అని చెప్పి ఏదైతే ఒక సామెత ఉంటుందో ఆ రకంగా pakistan కింద మీద పడుతుంది. ఎలా ఇప్పుడు కుర్దల పడ్డ ఎలుక లెక్క ఇప్పుడు కిసబిస కిసబిస కొట్టుకుంటుందన్న వాదనలు వస్తున్నాయి. ఇక ఈ వాదనలో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది ఒక్కసారి భారతదేశం నుంచి ఒక బాంబు అడ్డుపడితే pakistan నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని పేల్చేస్తే అప్పుడు తెలుస్తుంది ఎవరి బలం ఎంత అయిందనేది. అంతవరకు మాత్రం ఆలోచించాల్సిందే భారతీయులందరూ, pakistan యొక్క నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోవాల్సిందే. జై శ్రీరామ్.